పండ్లలో రారాజు మామిడి. అలాంటి మామిడి పండ్లను సంగారెడ్డి ఫ్రూట్ రీసెర్చ్ సెంటర్లో ప్రత్యేకంగా ప్రదర్శించారు. దాదాపు రెండు వందల నలభై రెండు రకాల పండ్ల వెరైటీలతో పాటు పలు రకాల మామిడి ఉత్పత్తులను ప్రదర్శించిన ప్రదర్శన ప్రత్యేకత ఏంటో ఒకసారి చూసేద్దాం.
ఈ సమ్మర్ సీజన్లో అందరికీ మామిడి పండ్లే గుర్తొస్తాయి. అలాంటి వందలాది మామిడి పండ్ల రకాలకు సంగారెడ్డిలోని ఫల పరిశోధన స్థానం వేదికైంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి సేకరించిన పండ్ల రకాలు ఇక్కడ నాటారు. యాభై హెక్టార్లకు పైగా విస్తీర్ణంలో వివిధ రకాల తోటలు ఇక్కడ ఉన్నాయి. ఇందులో ఎక్కువ విస్తీర్ణంలో సాగే పంట మామిడి. దసేరి, బంగినపల్లి, చిన్న, పెద్ద రసాలు వంటి దాదాపు ఐదు వందల రకాలు ఇక్కడ ఉండడం విశేషం. అలాంటి పండ్ల పరిశోధన కేంద్రంలో రెండు రోజుల పాటు జరిగిన ఈ అవగాహన సదస్సులో మామిడి రైతులతో పాటు సాధారణ ప్రజలు కూడా ఇందులో పాల్గొన్నారు. మామిడి సాగుకు సంబంధించిన అంశాలతో పాటు మామిడి రకాల వివరాలు, మార్కెటింగ్ సంబంధించిన అంశాలపై అవగాహన కల్పిస్తున్నామని ఫల పరిశోధన స్థానం సీనియర్ సైంటిస్ట్ సుచిత్ర అన్నారు.
రెండు రోజులు మన మామిడి రకాల ప్రదర్శన అనేది ఇక్కడ ఈ ఫల పరిశోధన స్థానంలో చేపట్టడం జరుగుతుంది. ఇది యొక్క ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో మామిడి మామూలుగా భారతదేశంకి పుట్టినిల్లు. సో భారతదేశంలోనే పుట్టింది. అయితే ఈ యొక్క మామిడిలో చాలా జన్యు రకాలు అనేవి ఉన్నాయి, వేల రకాలు ఉన్నాయి. సో అందులో మేము ఐదు వందల రకాల వరకు ఈ ఎఫ్ఆర్ఎస్ సంగారెడ్డి అంటే ఫల పరిశోధన సంగారెడ్డిలో మేము జన్యు పరంగా దీని కన్జర్వేషన్ అనేది చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క భారతదేశంలో పుట్టిన ఈ యొక్క మామిడికి అందరూ దాని యొక్క వైవిధ్యం తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాం అనేది నిర్వహించడం జరుగుతుంది. అంటే కేవలం రైతులకు మాత్రమే కాదు, సో కామన్ పీపుల్ కూడా, అంటే కామన్ మామిడి ప్రియులు కానీ, ఇంకా ఇంట్లో పెంచుకునే మిద్దె తోటల వాళ్ళకైనా కానీ, ఇంకా ఇతర కామన్ పీపుల్ అందరికీ కూడా ఈ యొక్క ప్రోగ్రాం ఉపయోగకరంగా ఉంటుందని. సో ఎందుకంటే ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క షేప్లో ఉంటుంది, ఒక్కొక్క ఆకారంలో ఉంటుంది, ఒక్కొక్క కలర్లో, ఒక్కొక్క మాధుర్యంతో, ఒక్కొక్క డిఫరెంట్ రుచులతో ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని ఆ యొక్క కామన్ పీపుల్తో సహా అందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క మామిడి ఒక రకాల ప్రదర్శన అనేది చేపట్టడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమం యొక్క ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో రైతులందరికీ కూడా ఒక ప్లాట్ఫామ్గా, అంటే ఇక మామిడిలో ఇంకా వచ్చే టెక్నాలజీస్, వచ్చిన టెక్నాలజీస్ అన్నిటిని కూడా డిస్కస్ చేయడానికి ఒక శాస్త్ర శాస్త్రీయంగా ఎలా పెంచుకోవాలి, సో ఇంకా ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్లో మనం ఎలా కంపీట్ చేయాలంటే, మనం భారతదేశం నెంబర్ వన్ అని చెప్పుకుంటున్నాం కానీ ప్రొడక్షన్లో మా మామిడి ప్రొడక్షన్లో నెంబర్ వన్ అని చెప్పుకుంటున్నాం కానీ ఎక్స్పోర్ట్ విషయానికి వచ్చేసరికి సో చాలా తక్కువగా ఉంటుంది. అసలు చాలా అంటే మన ర్యాంక్ అనేది లాస్ట్ నుంచి కూడా ఒక థర్డ్ ఫోర్త్ మాత్రమే ఉంది. సో దీన్ని ఎలా మనం ముందుకు పెంపొందించాలనే ఉద్దేశంతో అలాంటి శాస్త్రీయ సలహాలు ఇవ్వడం కోసం ఎపీడా నుంచి, అంటే ఎక్స్పోర్ట్ అథారిటీ ఒకటి ఉంది, ఆ అథారిటీ నుంచి ఎపీడా నుంచి కూడా మేము అనుభవజ్ఞుల్ని తీసుకొచ్చి వారికి ఎలా ఎక్స్పోర్ట్కి మన ఇంటర్నేషనల్ మార్కెట్ మనం ఎలా కంపీట్ చేయాలి, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, సో ఇలాంటి విషయాలన్నీ కూడా మేము ఈ యొక్క కార్యక్రమం మేము ఈ రెండు రోజుల రెండు వందల నలభై రెండు రకాలను మేము ప్రదర్శించడం జరిగింది. మామూలుగా అయితే మన ఐదు వందల రకాల్లో ఈ సంవత్సరం రెండు వందల నలభై రెండు రకాలు మేము ప్రదర్శించడం జరిగింది. అందులో చాలా వరకు కోత రకాలు ఉన్నాయి, తర్వాత జ్యూసీ రకాలు, పచ్చడి రకాలు, కలర్డ్ వెరైటీస్, హైబ్రిడ్స్. సో ఇలాంటి రకరకాల మామిడి పండ్లని ఒక్కొక్క మామిడి పండు మనకు రెండు కేజీల నుంచి రెండు ఇరవై గ్రాముల వరకు ఒక డిఫరెంట్ వైవిధ్యమైన ఒక సైజులు కానీ ఆకారం కానీ ఇవన్నీ కూడా ప్రదర్శించడం జరిగింది. ఇవి ప్రతి ఒక్కరూ అన్ని స్థాయిల వారు కూడా లబ్ధి పొందుతారని ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది.
ఉద్యాన పంటల సాగులో రైతులను ప్రోత్సహించేలా ఇలాంటి కార్యక్రమాలు రైతులు ఎంతగానో ఉపయోగపడతాయని సంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్ చంద్రశేఖర్ అన్నారు. రైతులు తమ దిగుబడులను విదేశాలకు ఎగుమతులు చేసేందుకు నాణ్యమైన పంటను సాగు చేసేలా కార్యక్రమాలు నిర్వహిస్తారని I I H R project coordinator Prakash Patil చెప్పారు.
ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఉద్యాన పంటలు అయినటువంటి వన్ ఆఫ్ the మనకి తెలుసు ఫలోంకా రాజా ఆమని మనం జనరల్గా అంటాం వింటూ ఉంటాము. సో అట్లాంటి మధురమైనటువంటి మా మామిడి పంటలని ఇక్కడ ఒక డిస్ప్లేలా చేసి చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎవ్రీ ఇయర్ మనం చేస్తూ ఉంటాము. సో సుమారుగా ఈ ఫ్రూట్ రీసెర్చ్ స్టేషన్ అనేది ఆల్మోస్ట్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి ఎస్టాబ్లిష్ అయినటువంటి రీసెర్చ్ స్టేషన్. సో ఇక్కడ ఇక్కడ సుమారుగా నాలుగు నాలుగు వందల ఎనభై రకాలమైనటువంటి మామిడి పండ్లు రకాలు ఇక్కడ మనకి పండించడం జరుగుతుంది. సో వీటన్నిటినీ కూడా ఇక్కడ ఈరోజు ఫల ప్రదర్శనలో ఉంచడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ అందరి రైతులతోటి మామిడి రైతులతోటి ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. సో వారికి వారికి సంబంధించినటువంటి మెరుగైన యాజమాన్య పద్ధతులు పాటించాలి అండ్ అట్లాగే మార్కెటింగ్ సదుపాయాలు కల్పించడంతో పాటు ఒక ఒక ఎకానమిక్ మోడల్గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ ఏపీఈడిఏ నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో రైతులకి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం, అట్లాగే పండ్ల తోటలు ఏమున్నాయి, మామిడి రకాలు ఏమున్నాయి అనే దాని మీద ఒక అవేర్నెస్ కార్యక్రమం అనేది ఈరోజు అండ్ రేపు ఇక్కడ ఎఫ్ఆర్ఎస్ స్టేషన్లో ఇక్కడ పెట్టడం జరుగుతుంది. సో కాబట్టి ఇక్కడ ఔత్సాహిక రైతులు, మామిడి పండించాలనుకునే రైతులతో పాటుగా మామిడి పండించే రైతులు కూడా ఇక్కడ విచ్చేసి ఈ యొక్క ఫల ప్రదర్శనని చూసి ఇక్కడ ఉన్నటువంటి వెరైటీస్ని చూసి తనకు ఏది ఏది రకమైతే పండుతుందో అది దాన్ని పెట్టి దీ కార్యక్రమం ద్వారా లబ్ధి పొందాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
Mango show twenty twenty five ये फ्रूट रिसर्च स्टेशन संगारेड्डी से आयोजन किया है। बहुत खुशी की बात है क्योंकि आम देश का किंग ऑफ फ्रूट बोलते हैं उसको। वो फ्रूट्स हर सीज़न में एक बार ऐसा करने से हम साइंटिफिक और जो ग्रोवर के लिए एक ओकेजन मिलता है सोसाइटी से साथ मिलके, क्योंकि कंज्यूमर को पता होना चाहिए क्या क्या वैरायटीज़ है और का नया तकनीक इस आम दायरा में है, वो पहचान के ऐसा शो करने से एक प्लेटफॉर्म मिलेगा सब farmers, grow scientific community, developers और गवर्नमेंट ऑफिशियल्स को इंटरेक्ट करने के लिए, क्योंकि जो फार्मर का जो दिक्कत है वो इस बारे में पता भी लगेगा और उनका एक मौका मिलेगा, यहाँ नया चीज़ क्या हो रहा है, नया वैरायटी कैसा है, वो ग्रो करने के लिए होगा, उसका आम का क्वालिटी अच्छा है नहीं, क्योंकि इनको पता रहते कंज्यूमर को कैसा टेस्ट चाहिए, उस हिसाब से हमको भी एक मौका मिलेगा। ये हमारा मटेरियल अच्छा है, दी कंज्यूमर का प्रेफरेंस अच्छा होगा या नहीं। और दूसरा चीज़ है, ऐसा चीज़ करने से भी हमको पता लगेगा कई नया है तभी फार्मर लोग भी बताया, और कोई जो इससे ऐसा अलावा अच्छा हमारा पास है तभी हम उसको इस संस्थान में रखने के लिए भी और देश के लिए बहुत अच्छा होगा। इस दिशा में जो Shri Konda Laxman Telangana state of horticulture university जो ये आयोजन किए बहुत अच्छा है और हम कोशिश करेंगे जो फार्मर्स है लोकल नहीं दूर से भी जो फार्मर्स आए हैं, ट्रेडर्स भी है, ग्रोअर कंज्यूमर्स भी, उनका फ़ायदा होगा और इसका फ़ायदा लेने के लिए भी मैं कोशिश करता हूँ।
మామిడి రైతులు సాగుతో పాటు కొత్త రకాల వివరాలను తెలుసుకోవటానికి ఇదొక మంచి అవకాశమని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మంచి దిగుబడులకు కావలసిన సమాచారాన్ని తెలుసుకోవాల్సి ఉంటుందని రైతులు అంటున్నారు.
పళ్ళు పరిశోధన స్థలం వాళ్ళు ఇక్కడ మామిడి పళ్ళ పరిశోధన ఏర్పాటు చేశారు. ఇక్కడ దాంట్లో పలు రకాలైనటువంటి మామిడి పళ్ళ రకాలు, దాంతోపాటుగా ఇక్కడ ఎఫ్ఆర్ఎస్ నుంచి మన ఫ్రూట్ రీసెర్చ్ స్టేషన్ నుంచి కూడా ఇక్కడ రిలీజ్ చేసినటువంటి మంజిరా అనే రకం కూడా ఇక్కడ రిలీజ్ చేసినటువంటి రకం కూడా షోలో పెట్టారు. అంతేకాకుండా ఇక్కడ మనకు సుమారుగా మూడు వందల పైన రకాలే మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు కూడా మనకేంటంటే పలు రకాలైనటువంటి ఈ మామిడి పళ్ళ రకాలను చూసిన తర్వాత రైతులకు కూడా ఏంటంటే ఓహో నేను కూడా ఇటువంటి రకాలు పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ముందుకెళ్ళడానికి కూడా ఇది ఎంకరేజ్ చేసినట్టు కూడా ఉంటుంది. అంతేకాకుండా మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం లోపల ఇలాంటి షోను నిర్వర్తించడం నిర్వహించడం కూడా అది అందరికీ అదృష్టంగానే భావించాలి. ఇక్కడ ఎట్లా ఉందంటే నేచర్లో ఉన్నట్టుగా ఉంది, అన్ని చెట్లు ఉంటాయి. ఇక్కడ పల పరిశోధన స్థానం లోపల ఈ షోను కూడా ఏర్పాటు చేయడం కూడా అందరికీ అదృష్టంగా భావించాలి.
అక్కడ సిక్స్ ఏకర్స్ ల్యాండ్ ఉంది. అంత మాది mango, total mango, Panduri mango and Tommy Atkin and all thirty types కూడా, మిగతా అన్నీ కూడా పంచవర్ణం ఇవన్నీ కూడా గ్రో చేస్తున్నాము. మేము ఇక్కడ ఈ రీసెర్చ్ ఫ్రూట్ రీసెర్చ్ సెంటర్లో మేము రెగ్యులర్గా ఇక్కడ అడ్వైజర్ కూడా తీసుకుంటాం. ఈవెన్ డాక్టర్ హరికాంత్ గారు అది ఉన్నారు, ఆయన్ని మేము ఎక్కువ కన్సల్ట్ చేస్తూ ఉంటాం. మాకు మెయిన్ ఇక్కడ రావటానికి కారణం ఈ ఫ్రూట్ రీసెర్చ్ ఇవి పెట్టారు కాబట్టి ఈ ఇవన్నీ చూసి మాకు ఏమన్నా కొత్త రకాలు ఏమన్నా వేసుకోవాలా అన్న దాని గురించి కూడా మేము ఈ విజిట్కి వచ్చాము. మా దగ్గర అంతా న్యాచురల్ ఫార్మింగ్లో చేస్తున్నాం మేము. ఇక్కడ ఇదంతా బాగుంది. మేము రీసెంట్గా ఈవెన్ యూనివర్సిటీలో కూడా ఒక ఎఫిడా ఎపిడా వాళ్ళతో కలిపి పెట్టారు, అక్కడ కూడా విజిట్ చేసాం. ఎక్స్పోర్టర్స్ వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చారు. అవన్నీ మాకు కొద్ది వీళ్ళు ఏదైతే ఈ ఈ విధంగా ఎగ్జిబిషన్స్ పెడుతున్నారో మాకు అది ఫార్మర్కి బాగా అడ్వాంటేజ్ అవుతుంది.
ఫల పరిశోధన కేంద్రంలో మ్యాంగ్ చేత హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు పిలుపుతో ఇక్కడ రావడం జరిగింది. ఆల్ నా దగ్గర ఇప్పటికే మూడు ఎకరాల మామిడి తోట న్యాచురల్ పద్ధతిలో పండిస్తున్నాను. నేను డైరెక్ట్గా వినియోగదారులకు విక్రయిస్తూ ఉన్నాను. నాది మూడో సంవత్సరం పంట వచ్చింది ఆల్రెడీ. ఇంకొక నాలుగు ఎకరాలు ఇవ్వాలి ఈ సంవత్సరం కొత్తగా పెట్టదలిచినాం కాబట్టి ఇక్కడ వీళ్ళ పళ్ళ పరిశోధన కేంద్రంలో కొత్త రకాలు ఏమున్నాయో చూడడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ రెండు వందల యాభై రకాల మామిడి పళ్ళను ప్రదర్శించడం జరుగుతుంది. ఇందులో మేము అధిక దిగుబడులు ఇచ్చే వాటిని, అలాగే వినియోగదారులు నచ్చే వాటిని చూసి ఈసారి కొత్తగా మరొక నాలుగు ఎకరాలు పెట్టడానికి నేను రెడీ అవుతున్నాను.
మేము ఈ ఎగ్జిబి ఉద్యానవన శాఖ నుంచి మా సిస్టర్ ఇన్లా ఉద్యాన అధికారి శైలజ ద్వారా, మాకు బంధువు కూడా శైలజ ద్వారా చాలా ఇంట్రెస్ట్తో మాకు చెప్పింది. మాకు కూడా తెలుసుకోవాలన్న కుతూహలం కూడా చాలా ఉండింది. వీడికి వచ్చిన తర్వాత మేము పెట్టిన మామిడి చెట్ల కంటే చాలా వెరైటీస్ కనపడుతున్నాయి. దీనివల్ల మాకు ఏ వెరైటీస్ ఇంకా పెంచాలి, ఎట్లా పెంచాలి అన్న అవగాహన మాకు కలుగుతుంది చాలా బాగా. దీనివల్ల ఏ వెరైటీస్కి ఎట్టెట్లా మార్కెట్ ఉంది, మార్కెట్ని ఎట్లా స్టడీ చేయాలనేది కూడా మాకు చాలా ఉపయోగకరంగా ఉందండి ఇది.
కాశీ నుంచి మా ఫాదర్ ఒక పదిహేను సంవత్సరాల కిందట రీసెర్చ్ స్టేషన్కి వెళ్ళి అక్కడ నుంచి సయాన్ మెటీరియల్ తీసుకొచ్చి ఇక్కడ గ్రాఫ్ట్ చేసి ఇప్పుడు ఒక నాలుగు సంవత్సరాల నుంచి దాన్ని బయటికి తీసాము. తీసుకొచ్చి ఇప్పుడు దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఫ్రూట్స్ సైజు పెద్దగా వస్తుంది, దీంట్లో పల్ప్ చాలా ఉంటుంది, సీడ్స్ సన్నగా ఉంటుంది. ఇదైతే ఫ్రూట్ సైజ్ చిన్నగా ఉన్నప్పుడు సీడ్లెస్, సీడ్ ఉండదు అసలు. ఇది నేరేడు పండ్లు, అది డయాబెటీస్ పేషెంట్ చాలా మంచిది. స్టాల్ అద్భుతంగా ఉంది. అన్ని అన్ని డిఫరెంట్ ఒక రెండు వందల యాభై రకాల మామిడి పండ్లు ఉన్నాయి, డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. అందులో నేరేడు పండ్లు నేను కొంచెం డిస్ప్లే పెట్టించాను.
ఎన్నో ప్రాచీన రకాల పండ్లు ఇక్కడ ప్రదర్శించడం తమకు చాలా ఉపయోగకరంగా ఉందని రైతులు అంటున్నారు. నాణ్యమైన నర్సరీ మొక్కలను ఎంపికతో పాటు మామిడితో వాల్యూ యాడెడ్గా ఎలాంటి ఉత్పత్తులను తయారు చేసుకోవచ్చనే సమాచారాన్ని తెలుసుకోవచ్చని అంటున్నారు రైతులు.
Mango show.
ఒకసారి మేళ ఉందని తెలుసుకొని వచ్చాం, చూద్దాం.
Thank you one.
చాలా హ్యాపీగా ఉంది. మాకు తెలియని విషయాలు తెలుస్తున్నాయండి.
ఇంతకుముందు నరసింహారెడ్డి అనేది చాలా ప్రాబ్లం అవుతుందని మా దగ్గర ఆల్రెడీ that technology ఉంది.
ఇప్పటికి ఆల్రెడీ ఒక థర్టీ ఏకర్స్ ఉన్నదండి మ్యాంగో. ఇంకా కొద్ది ఇంకో ఫైవ్ ఏకర్స్ బ్యాలెన్స్, దాని గురించి నర్సరీ చూద్దామని వచ్చాము.
అండ్ అంటే మనం పురుగు మందులు అనేది వాడకుండా ఒక pheromones, different types of pheromones Kiran గారికి తెలుసు.
ఇప్పుడు సెలెక్షన్ చేసుకుంటున్నాము, కొన్ని ఏ రకాలు బాగుంటుంది వీళ్ళు నర్సరీ వాళ్ళ సలహా తీసుకొని. ఇప్పుడు ముప్పై ఎకరాలు ఉన్నాయి. దశేరు దశేరు ఉంది, బెనిషాన్ ఉంది, ప్లస్ మల్లిక ఉంది.
సో ఎనీబడి ఇంట్రెస్టెడ్ ఉంటే వాళ్ళకి మళ్ళీ డెమోస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాము మా దగ్గర నుండి.
మో మోస్ట్ నైంటీ పర్సెంట్ బెనిషాన్ ఉన్నదండి, మిగతా టెన్ పర్సెంట్ కొన్ని కొన్ని రకాలు. నేను ఇప్పుడు కేసీఆర్ ఒకటి, చిన్న చిన్న రసాలు ఒకటి, పెద్ద రసాలు ఒకటి తీసుకోవాలని డిసైడ్. నేను ఇంతకుముందు ప్రైవేట్ నర్సరీలో తీసుకున్నాను, కాకపోతే ఈల్డ్ కొద్దిగా తక్కువ ఉందని చెప్పేసి ఇప్పుడు గవర్నమెంట్ నర్సరీ బాగుంటుంది అని, మొక్కలు బాగుంటాయి, ఈల్డ్ బాగుంటుంది అనేసి ఇక్కడికి వచ్చానండి.
ఇరవై రెండు ఎకరాలు మామిడి తోట పెట్టిన, కేసరి, బంగినపల్లి, తర్వాత మూడు రకాలు పెట్టినాము.
फल मिलने का है, उससे वजह से अच्छा प्रॉफिट भी हो जाएगी। मैंगो शो बहुत अच्छा प्रोग्राम है।
ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని చెట్లు పెట్టే బదులు అవి కొన్ని అవి కొన్ని పెడితే బాగుండదు అనేది నాకు కొద్దిగా ఇది ఉన్నది.
और दूसरा इस स्टेशन का बारे में बताना है तो हमारा प्रोजेक्ट में ये one of the best centre, पुराना सेंटर, देश में कई जगह में पाँच दस जगह में ऐसा डाइवर्सिटी कंजर्वेशन है।
ఇంతకుముందు పరిచయం ఉంటే ఇవి పెట్టేటోని, ఎందుకంటే కష్టపడి చేసే రకం నేను. నీళ్లు పోసి మా చెట్లను కాపాడిన నేను ఇది ట్రాక్టర్ మీద.
चार सौ पचास से ऊपर का डाइवर्सिटी इस संस्थान में है।
ఈ సంవత్సరం భగవంతుని దయతోటి బోరు పడ్డది, డ్రిప్పు సొంతంగా పెట్టుకున్న మంచి చెట్లు మంచిగా రెండు సంవత్సరాలు అయినాయి.
वो बहुत खुशी की बात है हमारे लिए। हम इसको और आगे बढ़ाने के लिए प्रयास कर रहे हैं।
ఇంతకుముందు కొంత చెట్లు ఉన్నాయి, ఇప్పుడు బాగా డెవలప్లు ఉన్న చెట్టు.
और दूसरा फार्मर लोगों का भी नया नया चीज़ क्या है, अभी आप सुन अवोकाडो और ब्रेड फ्रूट कहते हैं और ड्रैगन फ्रूट, उसका भी उसका भी इस जगह में नया तकनीक देने के लिए हम कोशिश कर रहे हैं।
ఎక్కువ కేసరి పెట్టినాం. ఇక్కడ అన్ని రకాల చాలా వరకు రకాలు ఉన్నాయి. ఇక వాటి పేర్లు చెప్పాలంటే నా వల్ల కాదు, చాలా ఉన్నాయి మొత్తం మీదనైతే బాగా రకాలు బాగున్నాయి.
वो क्रॉप भी इंट्रोड्यूस करेंगे।
ఇవన్నీ కూడా పెట్టేవాడిని నేను ఒకవేళ నాకు ముందుగా ఈ అవగాహన ఉంటే.
और हम जो ग्रो कर रहे हैं, मेरा पर्सनल एक्सपीरियंस मैं आपको बता रहा हूँ, एक ही वैरायटी मत करिए, कम से कम पाँच छः वैरायटी आप एक पौधा रखने से लॉस नहीं होगा।
కానీ ఇప్పుడు ఇక ఏం చే పెట్టే అవకాశం అయితే లేదు. ఎక్కడైనా పోగుంటలు పోతే మాత్రం మళ్ళీ వచ్చి ఇక్కడ కొన్ని రకాలు తీసుకొని పోయి పెట్టడానికి నేను చేస్తాను. వాళ్ళు చెప్పేటువంటి విషయాల మీద బాగా అవగాహన పెరుగుతుంది నాకు.
आप आज तक एक ही वैरायटी है तो मेरा सुनी सबका सजेशन है और दो तीन नया वैरायटी डालिए।
ఎందుకంటే మనం కూడా కష్టపడి చేస్తున్నాం కాబట్టి ఇటువంటి పొజిషన్లో మనం కూడా బతకాలనేటువంటిది నాకు అభిప్రాయం కలుగుతుంది.
और दशहरी थर्टी फाइव।
ఇక్కడ సంగారెడ్డికి ఎఫ్ఆర్ఐ ప్రద మ్యాంగో ప్రదర్శనకు వచ్చాము. ఇక్కడ నాలుగు వందల యాభై యొక్క మామిడి రకాలు ఉన్నాయి. ఎక్కడ ఎప్పుడు ఇన్ని రకాలు మేము ఉంటాయని అనుకోలేదు రైతులము. ఇక్కడ రెండు వందల యాభై స్టాల్లో ఇక్కడ పల ప్రదర్శన పెట్టారు. ఈ రెండు వందల యాభై రకాలను మా యొక్క రైతులకు ప్రదర్శన ఇచ్చుకుంటూ ఏ రకమైన మేలైన రకాలను రైతులకు అందించాలని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఇక్కడ చాలా వెరైటీస్ మ్యా మ్యాంగో ఉన్నాయండి.
సేంద్రియ కర్బనాన్ని మనం ఎక్కడికి తీసుకొచ్చామంటే ఇంతకుముందు రెండు నుంచి పన్నెండు పర్సెంట్ ఉండేటటువంటి దాన్ని సేంద్రియ కర్బనాన్ని ఇలా మనం ఎక్కడికి తీసుకొచ్చామంటే జీరో పాయింట్ త్రీకి తీసుకొచ్చాం.
అండ్ జనరల్గా ఒక పది వెరైటీలే మా మామూలు మార్కెట్లో అందరికీ తెలుస్తాయి. కానీ ఇక్కడ వందల పై వందల వెరైటీలు, రెండు వందల వెరైటీల పైన కనపడుతున్నాయి.
అంటే పంట వస్తుంది అని చెప్పడం కూడా కష్టం అవుతుంది.
కానీ మామిడి చెట్టు అనేది ఒక ఐదు సంవత్సరాల తర్వాత వచ్చే పంట. దీన్ని పండించడం చాలా కష్టం అండి.
మరి ఈ తరుణంలో మనం ఏం చెయ్యాలి అంటే మనం భూమిని కాపాడాలా, అట్లాగే పర్యావరణాన్ని కూడా కాపాడాలి.
దీనికి ఎక్స్పోర్టు కానీ గవర్నమెంట్ వాళ్ళు ఎక్స్పోర్ట్ అరేంజ్ చేస్తే కనుక రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
ఈ అడ్డమైన కెమికల్ సైడ్ పోకుండా మనకి ఇంకొక మాట కూడా ఉంది, భూమాత. ఈ గోమాత నుంచి వచ్చేటటువంటి ఆ ఏదైతే వ్యర్థాలని మనం అనుకుంటున్నాం, కానీ అవన్నీ కూడా మనకు బంగారంతో సమానం.
యాక్చువల్గా దీనికి వాటర్ తక్కువతో కూడా ప పండించడానికి అవకాశం ఉంటుంది. వాటర్ దీనికి ఎక్కువ అవసరం లేదు. అండ్ డ్రిప్ ఇరిగేషన్ ద్వారా కూడా దీన్ని పండించుకోవటం చేసుకోవచ్చు. మామూలు పంటలు అయితే ప్రతి ఆరు నెలలకి సంవత్సరానికి తీసివేయాల్సి ఉంటుంది.
దాని అయితే విష ప్రభావం మనకు ఉండదు. అంతేకాకుండా భూమి లోపల కూడా మనకు సేంద్రియ కర్బనం వాల్యూ పెరగడానికి వీలుగా ఉంటుంది.
కానీ ఒకసారి మ్యాంగో కనుక ఇచ్చినట్టయితే ఇది సంవత్సరాల తరబడి, అంటే ఒక తరాల తరబడి, అంటే ఒక వంద సంవత్సరాలు కూడా పంట పండటానికి అవకాశం ఉంది.
ఇదే కాకుండా పండ్ల తోటలు అని చెప్పేసి చేస్తూ ఉన్నాం. ఈరోజు ఏమవుతుందంటే ఇంతకు ముందు మన అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఒకరికి ఇచ్చేస్తాం
అండ్ దీనికి పరిశోధనా స్థానంలో ఉండే చెట్లు చూస్తేనే మీకు అర్థమవుతుంది.
చిత్తూరు నుంచి వచ్చానండి.
వస్తూ ఉంటేనే ఆ ఒక ఇప్పుడు నాలాంటి వాళ్ళంటేనేమో మీ దగ్గరికి డైరెక్ట్ రారు కదండి, మామూలు రైతు ఎక్కడ వస్తారు చెప్పండి.
ఇది మ్యాంగో ప్రదర్శన ఉన్నదంటే చూద్దామని వచ్చాను. కొన్ని రకాల, చాలా రకాల వెరైటీలన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ. మాకు సాధారణంగా ఒక ఆరేడు రకాలే తెలుసు దీంట్లో, మిగతా అన్నీ కూడా రకరకాల వెరైటీస్ అన్నీ ఉన్నాయి ఇందులో.
కాబట్టి మీరు కూడా మా ఊరిని అడాప్ట్ చేసుకోండి, కొన్ని ఊళ్ళని అడాప్ట్ చేసుకోండి. వాళ్ళు ఏ ఏమైంది అడాప్ట్ చేసుకోండి.
మా దగ్గర అయితే ఎక్కువగా చిత్తూరులో తోతాపురి ఎక్కువ పండిస్తూ ఉంటాము.
వాళ్ళకి మొక్క తెలియదు, ఏం తెలియదు.
జ్యూస్కి వెళ్తూ ఉంటాయి.
ఎందుకంటే వాళ్ళకి ఒకటే తెలుసు, భూమి తెలుసు, ఆ భూమిలో పంట తీయడం ఒకటే తెలుసు.
అక్కడంతా కమర్షియల్ క్రాప్ లాగానే చూస్తారు దాన్ని, తోతాపురిని.
మళ్ళీ ఈ మధ్యలో ఈ కెమికల్స్ యూజ్ చేయడం వల్ల ఏమవుతుందని అంటే ఒకటి వేస్తే ఒక రోగం వస్తుంది, ఇంకోటి వేస్తేనేమో ఆ మొక్క ఎండిపోతుంది.
తోతాపురి ఏంటంటే ఒకేసారి క్రాప్ తీ ఈల్డ్ తీసేసి ఒకేసారి అమ్ముకోవచ్చు. ఈ రకరకాలంటే మార్కెట్ సౌకర్యం లేకనే మా దగ్గర పండించట్లేదు నేను అనుకుంటున్నాను.
ఈ రకంగా తయారవుతున్నాయి ఇప్పుడు రాను రాను.
నేలతల్లి కార్యక్రమంలో మరో చిన్న విరామం.